తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు ముఖ్య గమనిక తెలంగాణలో ఉన్న ప్రతి వ్యవసాయ రైతు సోదరులకి ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కచ్చితంగా చేస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలిపారని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది అలాగే గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ప్రతి పంటకు ఐదు వేల చొప్పున రెండు పంటలకు పది వేల రూపాయలు ప్రతి సంవత్సరం పేరు మీద ఇచ్చేవారు ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం ప్రతి పంటకు రైతు భరోసా కార్యక్రమంలో ప్రతి పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు పంటలకు గాను ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు రైతు సోదరులకు అందిస్తామని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే జరిగింది కానీ ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే వ్యవసాయం చేసే ప్రతి రైతు సోదరులకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుందని ప్రభుత్వం తరపున దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేశారు వేస రుణాలను మాఫీ చేసేటువంటి కారణం ఆగస్టు పదిహేను నాటికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి పూర్తి చేయాలని చిత్తశుద్ధు నుండి అందరు రైతుల పోయి బ్రహ్మాండంగా అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్పండి గ్రామాల్లో గతంలో ఉన్నది శ్రీశైలం రోడ్డు హైదరాబాద్ నుంచి శ్రీశైలం రోడ్ అనేటువంటి రోడ్డుకి రైతు మందు డబ్బులు ఇప్పటికీ తీసుకుంటున్నారు శ్రీశైలం రోడ్డు మన ఢిల్లీ చెరువులు తీసుకుంటున్నారు వినవిగా అంటే ఉదాహరణ చెప్తే సిజన్ రోడ్ అనేది పర్టికులర్గా ఉంది కాబట్టి చెప్తుంది రిడ్ అంటే ఈ విధంగా రైతులు పంట పండించకపోయినా రియల్ ఎస్టేట్ వ్యాపారం వాడు వ్యాపారం చేస్తున్నారు తర్వాత దాని ఏమంటుందని వెంచర్ అయిపోయింది ప్లాట్ అయిపోయింది వానికి రైతులు ఎట్లా ఇస్తారు సో మా ప్రభుత్వం ఒక్కడి మనం వ్యవసాయం చేసి ప్రతి రైతుకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ఏడు ఐదు వందల ఏడు వేల ఐదు వందల చొప్పున ఒక పంట కొంటే రెండు పంటలు కలిపి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేస్తాం కానీ అది కేవలం వ్యవసాయం చేసే రైతు మాత్రమే అలా చెప్పేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వెళ్తాం ఆ చిత్తశుద్ధి వారు కూడా అమలు చేయబోతున్నారు అని చెప్పి కూడా మరొకసారి మీ అందరూ కూడా మరి పేరు పైన తెలియజేస్తున్నారు ఆఖరిగా మీ కరెంట్ అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు ఇంకా ఎవరైనా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కోసం అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే ఎంపీడీఓ ఆఫీసులలో దరఖాస్తు పెట్టుకోవాలని అలాగే రైతు రుణమాఫీ రైతు భరోసా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మరియు ఉచిత గ్యాస్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇన్ని ప్రభుత్వ స్కీంలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చాలా కష్టపడుతుందని ఎమ్మెల్యే బాలునాయక్ గారు తెలియజేయడం జరిగింది కరెంట్ డిపార్ట్మెంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అమలు చేసేట కార్యక్రమం ఎవరైంది ఇప్పటికీ ఎన్నికల కంటే ఇంతకుముందు ఎప్పుడుగా చెప్పినాం ఈ ఆఫీస్ లో ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఒక ఆధార్ కార్డు అదేవిధంగా రేషన్ కార్డు ఈ రెండు కలిపి ఎంపీడీ ఆఫీస్లో ఆన్లైన్లో మీరు దరఖాస్తు పెడితే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు మీకు ఆ కరెంట్ బిల్లు రెండు వందల ఎనిమిది వరకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమానికి అమలు చేస్తున్నాం ఇంకెవడా మిగిలిపోతే వెంటనే అవి టీచర్ పైన గౌరవ ఎక్కడ ఏ అధికారైనా గౌరవ ప్రయోజన పత్రికా సులభపైన ఎవరైనా చెప్పండి అటువంటి బెనిఫిషియల్ అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలని భవిష్యత్తులో మరి మీకు చాలా రోజులుగా ఇక మనం రాజకీయాలు గోదార్చుకోవాలి కానీ పెద్ద పెద్ద కాంట్రాక్టర్ అందరూ డబ్బులు తీసుకొని పోయి ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందులు ఉన్న ఇన్ని స్కీమ్లు అమలు చేస్తున్నాం రైతు బందచేయాలి రైతు రుణమాఫీ చేయాలి గ్యాస్ సిలిండర్కి ఇవ్వాలి అసలు ఎన్ని చేస్తున్నా కూడా అప్పుల కూపి నుంచి బయటకు రావడానికి ఇన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారు ఫైనాన్స్ మినిస్టర్ గారు అయినా అలాగే ఇసుక విషయంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జిల్లా కలెక్టర్ పోలీస్ ఎస్పీ గారితో మాట్లాడుతానని అలాగే ఇసుకను ఇండ్లు మరియు ప్రభుత్వ భవనాలకు మాత్రమే తరలించుకోవాలి అని వ్యాపార నిమిత్తంగా ఎవరైనా ఇసుకను బిజినెస్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించేది లేదని అలాగే ఇసుక గంజాయి విషయంలో చాలా కఠినంగా ఉండాలని ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేయడం ఇక్కడ ఇంటి చింతమైన ఒకటి ఉంది అంటే ఇంటి చింతమైన పక్కనే ఉండాలని చెప్పేసి గతంలో కూడా అది మన రేవ కింద వస్తుంది మన వాళ్ళు చెప్తున్నారు బయట సో అది ఎగ్జామ్నా ఎక్కడ కానీ మీ ఇసుక సమస్య అయినా కూడా మాత్రం చూస్తాను అంతకపోతే కరెక్ట్గా మాట్లాడితే వారి పన్నెండు లోపల పోయిన మళ్ళీ వాళ్ళు వచ్చి ఆయన ఫోన్ చేసే నేను మెయిన్గా వచ్చేసాను మాట్లాడతాం దాన్ని పరిష్కారం చేయడానికి అవసరం అనుకుంటే ఆయన మన ఎస్పీ మన కలెక్టరు అక్కడ ఉన్న ఎస్పీ కలెక్టర్ మాట్లాడి ఈ డిండి పట్టణానికి సంబంధించిన పట్టణానికి ఒకటే ఉంది ఊళ్ళో ఏమి ఉండదు ఓన్లీ డిండికి సంబంధించినటువంటి కానీ మీరు కూడా ఇక్కడ వ్యాపారానికి చేస్తే బాగుంటుంది నేను ముందు కూడా పోలీసులు చెప్పిన మీరు తెచ్చుకుంటే ఇల్లు కట్టుకోవాలి కట్టుకోవచ్చు గవర్నమెంట్ పనిచేసే వాళ్ళు చేసుకోవచ్చు ఈ ఇంత పక్కన ఎక్కడెక్కడైతే రామంతభూ అనుకోన ఇష్ట సమస్య ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో మీరు తెచ్చుకోవడానికి ఆ సమస్య పరిశీలించడానికి నేను ఇప్పుడు వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడతాను ఎస్పీ గారితో మాట్లాడతాం ఆ ఇద్దరు కంట్రెదారు కూడా మాట్లాడించి మరి అక్కడ కోఆర్డినేట్ చేసుకునే విధంగా మరి మీకు ఇష్ట సమస్యలు ఇబ్బంది పడకుండా అల్టిమేట్గా ఏంటంటే ఇల్లు కట్టుకున్న పేదవాళ్ళు కావచ్చు లేకపోతే ప్రభుత్వ పనులు చేసే కాంట్రాక్టర్ కావచ్చు మీరు మాత్రం ఎక్కడ కూడా మరి ఇబ్బంది పడదు ప్రభుత్వ పరంగా మేము తప్ప చర్యలు తీసుకుంటాం కాకపోతే దాంట్లో ముసుకులో మరి కొంతమంది బ్లాక్ మెల్స్తూ లేకపోతే ఇంకా మాఫియాలు తయారైపోయిన కుప్పలు పోసుకొని లేకపోతే ఇంకా రకరకాన్ని కానిస్తే దాని మధ్య ఎట్టు పెద్ద పది రెండు సెట్ లోపల రెట్టి ఎవరైనా ఉన్నాయి నాకు రెండు ఆప్షన్స్ ఒకటి ప్రభుత్వ అధికారులను ఏ కారణం చేయడానికి వారు చిన్న చిక్కు దొరికితే కూడా బ్లాక్ చేయడం బ్లాక్ పెట్ చేయడం ఒకటో ఒక రెండవది ఇక వేరే వేరే రకాల ఇష్యాలన్న అందులో ఇద్దరు నిలుపెట్టి మరి మా పార్టీలో కానీ అతడు పార్టీ కానీ ఎవరైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్లాక్ మెయిలర్స్ని మాత్రం డ్రగ్స్ విషయంలో కానీ బ్లాక్ మెయిలర్స్ విషయంలో మాత్రం ఎక్కడ కూడా మనం నిర్లక్ష్యంగా ఉండవద్దని పోలీసుల కారణం కూడా ఆదేశించాం ఎందుకంటే ఈ పైసలు వచ్చే కార్యక్రమం దాని దాని పేరు మీద దీని పేరు మీద బాబా పని పనిచేశాం ఓ ఆశ్చర్య నుంచి వాళ్ళ రిపోయిన వాళ్ళు వాటి బాగా మెయిల్ చేస్తున్నారు పొద్దున్న వాడు పని వేడుగా ఇంకొంచెం ఏడు పని పడి వేడు కాబట్టి ఇంకోటి ఎక్కడ కూడా ప్రదర్త కాకుండా చూడాల్సి ఉన్నటువంటి అందుకే అధికారులు కూడా మీరు ధైర్యంగా పనిచేసే నేర్చుకోండి మీకు అయినప్పుడు నేను ధైర్యం ఇస్తున్నా ధైర్యంగా పని చేయండి కానీ మీరు చెత్త కూడా పని చేయమని చెప్పినని మీరు పని చేయకుండా మాత్రం కూడా గట్టే ఉండదు పని చేయడం ఎంత కథ మీకు కష్టం వచ్చాడు కాపాడడం కూడా అంత ధైర్యం ముందుకు పోతాం అందుకే దయచేసి అధికారులు అందరూ కూడా ఆ విధంగా ముందుకు పోవాలి ఇంకా పోల్స్ సంబంధించిన సమస్య శేఖర్ గారు మరి అదేవిధంగా పక్క